ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
అలా ఇలా దొలించేశాడు.
కాదు, ఇది నిజంగా సముద్రంలో సునామీ. ఏం డెప్త్ ఉందండి మీలో?
సముద్రంలో అంత డెప్త్ ఉందా? ఇలాగే
ఏంట్రా అది నేల మీద పడేశారు?
ఈ చిట్రాజు
వాళ్ళ మీద కన్నా నేల మీద బాగుంటాయని ఒంటరిగా సర్దానండి.
ఏది? ఆహా, ఎంత బ్యూటిఫుల్ గా వేసావమ్మా. నీలో ఇంత టాలెంట్ ఉందా?
పెయింటింగ్స్ వేసింది నేను కాదు డాడీ, పికాసో గారు.
పికాసో?
అవును మాయ్ గారు.
చూడు రే, ఎంతకాలం నేను మోడర్న్ పెయింటింగ్స్ అంటే పిచ్చి పిచ్చి బొమ్మలు అనుకున్నాను.
కరెక్ట్ గానే అనుకున్నారు.
ఊరికే నువ్వు ఎంత బ్రహ్మాండంగా వేసావా. ఈసారి ఫస్ట్ ప్రైజ్ మా బేబీకే. Thank you, congratulations. Chitraju.
మీలాంటి గ్రేట్ పెయింటర్ పరిచయం అయినందుకు I'm so lucky అండి.
షేమ్ టు you అండి.
పెయింటర్స్ కదా, పర్సనల్ గా మాట్లాడుకుంటున్నారు, మధ్యలో మనం ఎందుకు? పద.
మనకెందుకు కాదు, ఇది నాకు కావాలి.
అద్దాలు బదులు కొట్టేద్దామా అంటే అమ్మో, గాజు పెంకులు సౌండ్ అంకుల్ లేచిపోతాడు. ఏయ్ స్టాప్ there. ఎవరా నువ్వు?
ఎవరా నువ్వా? ఇంటి పెద్దలుండి.
నువ్వు అల్లుడు అయితే నేనేమనరా?
ఇంట్లో పెట్టి తాళేశారు కాబట్టి దొంగవే ఉంటావు.
నాన్ సెన్స్, నేను ఇంటి కాబోయే అల్లుడిని.
ఇంటి అల్లుడువా? నేను దొంగనే సార్. అవును, గదిలో పెట్టి తాళం వేశారు, అల్లుడు అంటున్నారు.
ఫ్లాష్ బ్యాక్ చెప్పే టైం లేదు కానీ దొంగనంటున్నావు కదా, తాళం కప్పు తీవా ప్లీజ్?
తీస్తాను, మరి నాకేంటి?
కావాలంటే తాళం కప్పు తీసేసుకో.
ఓయ్, నీ చీపు దొంగను అనుకున్నావా? వెరీ కాస్ట్లీ దొంగనే.
అయితే నీకు ఇంట్లో కాస్ట్లీ వస్తువులు ఎక్కడైనా చూపిస్తాను, కొంచెం తాళం తీవా?
అలానో బాగుంది. వచ్చే వచ్చే. హ్యాపీ హ్యాపీ. అయ్య బాబోయ్, నేను దొంగతనానికి వచ్చింది జైలు గాడింటిగా. స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిపోవడం బెటర్. బిర్యానీ ప్యాకెట్ అని వస్తుంది. నీకు నీ పనిష్మెంట్కి తన్నారా బాబు, నేనేళ్ళు చూసుకుంటానా?
ఈ దొంగ నా ఫ్రెండ్ ఏడి? అయ్యి బాబు దొరికిపోయాం, అందరూ వచ్చేసారు. ఏమవుతుంది ఏంటో.
ఇదేంటి ఇక్కడ? అయిపోయిన కుందిగాడు. అంకుల్, డబ్బు బంగారం మొత్తం మూట కట్టేశాడు. కారు తాళాలు కూడా ఉన్నాయి.
డ్రైవింగ్ తో పాటు దొంగతనాలు కూడా చేస్తున్నావు అనమాట.
చిచి, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదంటే.
ఒరేయ్, నీతో సంబంధం పెట్టుకోవడానికి నువ్వేమైనా మహేష్ బాబు అనుకుంటున్నావా?
వీడిని ఎలా కాదు, అర్జెంట్ గా పోలీసులకు అప్పచెప్పేద్దాం.
ఈడు మనల్ని మోసం చేశాడంటే అల్లుడు పోలీసు ఒక లెక్క కాబట్టి ఈ కాగదే కరెక్ట్. ఒరే, వీడికి మామూలు తాళం కప్పు కాదు, జంబో తాళం కప్పు అయింది.
అలాగే సార్.
ఇంకా ఈ బట్టలు ఎందుకు నీకు? తీసేసి లాగుమని వేసుకో.
అంకుల్, నన్ను ఒక్కసారి బయటికి వెళ్ళనివ్వండి, నిజం మీకే తెలుస్తుంది.
ఎలా ఎల్రా అలా చూస్తావు? తీసుకెళ్ళరా.
అమ్మగారు కాఫీ
అక్కడ పెట్టు.
అయ్య బాబాయ్, నువ్వా? కూకో బాబు.
నీ కూర్చోటానికి రాలేదు, మా పెళ్లి చేయమని అడగటానికి వచ్చాను.
ఎంత అర్జెంట్ గానా?
అవును, దొరికితే కళ్యాణ మండపం, లేకపోతే గుడి, లేకపోతే చర్చు, అది లేకపోతే మసీదు, ప్లేస్ ఏదైనా పర్లేదు. అర్జెంట్ గా మా పెళ్లి చేసేయండి, లేకపోతే ఆ డ్రైవర్ గారు మా పెళ్లి ఎక్కడ చెడగొడతాడేమోనని భయంగా ఉంది.
సరే, నీ ఇష్టం. మీ నాన్నగారికి ఫోన్ చేసి వెంటనే బయలుదేరమ్మందాం.
వదండి, వాళ్ళిద్దరు ఇక్కడికి వస్తే ఒకే టికెట్ మీద రెండు సినిమాలు చూసినట్టు ఒకే మండపంలో నా పెళ్లి వాళ్ళు చావు చూస్తారు ప్రేక్షకులు.
ఏంటయ్యా, ఏంటండి అల్లుడు అనేది?
నిజమండి, నేను కనుక 3 3 లేటు మా మమ్మీ డాడీలు చూస్తే వాళ్ళ మలేరియా వచ్చిపోతారని నా జాతకంలో రాసింది. పెళ్లిలో చావంటే ఫ్లైట్ కారింజినేసి నడిపినట్టే, మా కాపురం సరిగ్గా సాగదు.
మరీ నువ్వు ఇంత గట్టిగా చెబుతాడు కాదంటావా? నీ జాతకాన్ని ఫాలో అవుదాం. ఒకసారి మీ డాడీ మమ్మీ చెప్పి.
ముందు నేను మాట్లాడతాను.
హలో, ఎరా రంగబాబు?
నేనేనండి. అవునా, నేనే.
నేను నీకు నాన్నేట్రా ఎదవా?
నాన్నైనా పెద్దనాయన అన్నవరం సత్యనారాయణ స్వామి అయినా మీరే కదండి.
ఏడ్చావులే, ఇంతకు ఫోన్ ఎందుకు చేసినట్టు చెప్పు.
నేను అర్జెంట్గా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానండి.
చేసుకో, నాకేంటి? ఏమే?
మిమ్మల్ని పిలవకుండా చేసుకుంటున్నందుకు నన్ను క్షమించండి.
నువ్వు పిలిచిన పరిస్థితి రావడానికి ఇక్కడ ఎవరు ఖాళీగా లేరులే. ఏమే?
పర్వాలేదులేండి, మీ ఫోటో పక్కన పెట్టుకుని పెళ్లి చేసుకుంటాను.
పెట్టుకోగానే దాన్ని దండై కోరే.
ఒక్క నిమిషం, జైలర్ అంకుల్ మాట్లాడతారట.
అలాగే.
నమస్కారం వెంకట గారు.
నమస్తే నమస్తే. ఏంటండి వాడు పెళ్లి లొల్లి అంటున్నాడు?
ఆయన జాతకం అలా ఉంది, ఏం చేస్తారు మరి?
పోన్లేండి పాపం, కుక్క అరిచినా కళ్యాణం వచ్చినా ఆగనే ఆగదంటారు. ఎదవని చేసుకునివ్వండి, లేదంటే జీవితాంతం అనాథగా మిగిలిపోతాడు.
అంతే అనుకోండి, కానీ మీరు లేని లోటు లోటే కదండి.
భలేవరే, రిసెప్షన్ ఉంది కదా.
అలాగే అలాగే, రిసెప్షన్కి వస్తారంట.
ఒకసారి ఇటువంటి పెళ్లి ఖర్చులకి డబ్బులు పంపించండి.
మళ్ళీ ఇదొకటా? సర్లే, ఆ జైలర్ గారి అకౌంట్లో వేస్తా, తీసుకో.
Thanks నాన్న, మీ అకౌంట్లో వేస్తారంట.
గురువుగారు కొంచెం స్టఫ్ ఏమైనా పెడతారేటే?
ఇదిగో తీసుకో. నువ్వు అప్పుడప్పుడు తాగుతుండాలి.
టేస్ట్ బాగుంది. సాస్ ఏమైనా రాశారా?
కోడి బాగా కాలిందని బర్ణాలు రాశాను. ఎలా
నీ పద్ధతి ఏం బాగాలేదురా.
ఏ పెగ్గ బాగానే ఫిక్స్ చేశాను కదా.
నేను చెప్పేది పెగ్ సంగతి కాదు, నీ ఇన్కమ్ గురించి.
అదే కోర్టులో కేసులు పెరిగిపోయినట్టు నా దగ్గర క్యాష్ తెగ పెరిగిపోయింది. ఎన్ని కార్లు కొనేసానో.
కారు కూతలు ఆపు.
ఏ
అపార్ట్మెంట్ కొనగలుగుతున్నావా? బంగ్లాలు కొనగలుగుతున్నావా? రింగ్ రోడ్ కొనగలుగుతున్నావా? శంషాబాద్ ఎయిర్పోర్ట్ కొనగలుగుతున్నావా?
దానికైతే ఈ నీలకంఠం ఒకటి సరిపోడు, ఇంకొకటి కలపాలి.
అందుకే ఆ నీలకంఠాన్ని రాజారావుని కలిపాయి.
ఇదేం ఐడియారా బాబు, తాగి దిగిపోయేలా ఉంది.
నీ కలెక్షన్ పెరగాలంటే వాళ్ళని కలపాలి.
ఇప్పుడు వాళ్ళలో ఒకడు ఒసామా బిన్ లాడెన్ అయితే ఒకడు బరాక్ ఒబామారా, వాళ్ళని కలపడం కష్టం.
నువ్వు తలుచుకుంటే నీకు అది సానియా మీర్జా షోయబ్ మలిక్ల పిల్లంత ఈజీ. కాఫీ తాగాలంటే కాఫీ పొడి పాలు కలపాలి, కాక్టైల్ తాగాలంటే బ్రాండ్ విస్కీ కలపాలి, నీకు లాభాలు రావాలంటే వాళ్ళిద్దరిని కలపాలి. అందుకే ఆ రాజారావు నీలకంఠాన్ని కలిపాయి.
అంతేనా?
అంతేనా?
చందన బ్రదర్స్ బొమ్మనా బ్రదర్స్ లా ఫేమస్ అయ్యే రేంజ్కి వాళ్ళిద్దరిని కలిపేస్తా.
పర్మిషన్ లేకుండా ఎవరు రమ్మన్నారా మిమ్మల్ని?
ఒక్క నిమిషం.
ఒరే అశోకు, బతుకున్నప్పుడు నువ్వు కుక్కలాగా కనబడేవాడురా.
ఇప్పుడు అలా కనపడతాడు కదా.
లేదురా, బతుకున్న మనిషిలాగే కనబడుతున్నాడు.
కరెక్టే, కనుక్కోలేకపోయారు.
అశోకు, నన్ను క్షమించరా, నీ చావుకు కారణం నేనే.
మీరు కాదండి, ముమ్మాటికి నేనేనండి, నేనే.
మరి చిట్రాజు ఏంట్రా నువ్వు అంటుంది?
అవును రాజారావు గారు, నేనే పెద్ద ఫ్రాడ్నండి.
అది నాకు తెలుసులేరా, కానీ నా అశోక్ చావుకి నీకు లింకేట్రా?
ఉందండి, వరల్డ్ ట్రేడ్ సెంటర్కే బిన్ లాడెన్ అనుకున్నంత లింక్ ఉందండి. మీ ఇద్దరు కలిసి ఉండటం మూలంగా నేను ఏ స్కాము చేయలేకపోయాను. అప్పుడే ఒక ఐడియా వచ్చింది, అశోక్ గారిని వాడుకున్నాను. మీరు రోజు అశోక్ గారిని ఆఫీసుకి తీసుకొచ్చి నీలకంఠం గారితో సమానంగా చూస్తున్నారని ఆయన రెచ్చగొట్టాను. అది నిజమని నమ్మేసిన ఈయన అశోక్ గారిని ఆఫీసుకి తీసుకురాకూడదని రూల్ పాస్ చేశాడు. అంతే, మీ ఇద్దరు విడిపోయారు. పాపం అశోక్ గారు చచ్చిపోయాడు.
తమ్ముడు, నీ ఆరో ప్రాణానికి గోరి కట్టి నీకు అపకారం చేశాను, నన్ను క్షమించు.
అన్నయ్య అని చూడకుండా నిన్ను ఎన్నోసార్లు అవమానించాను, నువ్వే నన్ను క్షమించు అన్నయ్య.
తమ్ముడు,
అన్నయ్య, అన్నయ్య,
తమ్ముడు, తమ్ముడు.
ఎన్నిసార్లు పిలుచుకున్నా అయ్యే వరుసలు కదండి. కౌగులించుకుంటే కౌగులించుకుంటే నన్ను కదా.
అంబానీ బ్రదర్స్ లో మీరు కలిసిపోయారంటే మన కంపెనీ మిగతా కంపెనీలు క్రాష్ చేసేస్తుంది సార్.
మా ఇద్దరి వల్ల కాదయ్యా, మన అందరి వల్ల అవుద్ది.
అవును, మనందరం యూనిటీగా ఉండాలి, యూనిట్గా వర్క్ చేయాలి.
ఈ ఆనందంలో మా ఆవిడ కొట్టినా సరే మందు కొట్టే ఇంటికి వెళ్తాను సార్.
ఇదిగో విడాకులు కావాల్సి వస్తే నాకు ఫోన్ చేయి.
మా ఇంట్లో కూడా వీడికి ఎలా తెలుసు?
నేనే చెప్పాను.
వీడేంట్రా కుక్కను కూడా కూర్చోబెట్టాడు?
గట్టిగా అనగరా బాబు, సబ్బెడు స్నానం చేసి దాన్ని ఎంగిలి కూడా తినేయమంటాడు.
అన్నీ ఆయన పోలికలే.
చిచే, ఆడు తినంత అందంగా ఉండవు.
అన్నయ్య, వచ్చే గురువారం సాయంకాలం 6:30 వీళ్ళిద్దరు పెళ్లి. నువ్వే పెళ్లి పెద్దగా దగ్గరుండి అన్ని జరిపించాలి.
ఏంటండి ఆ కన్నీళ్ళు? కారంగానే ఎక్కువైందా?
మమకారం ఎక్కువైంది.
ఓహో.
చాలా కాలం తర్వాత తమ్ముడు మా ఇంటికి రావడం, నన్ను పెళ్లి పెద్దం చేసి అమ్మాయి పెళ్లి దగ్గరుండి జరిపించమనడం, ఈ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాను.
అన్నయ్య.
ఏమండి?
పిన్ని, మమ్మీ.
ఉషా.
ఆపండి. సుమ్మా అంటే మా పెళ్లి జరుగుతుంటే ఎదవ ఏడుపులు మీరును.
ఇవి ఆనంద బాష్పాలు అల్లుడు గారు.
ఆ బాష్పాలు ఎవరు నవ్వుతూ రాలుస్తే బాగుంటుంది కదండి.
రాజారావు గారు అమ్మాయికి పెళ్లి కుదిరింది కదా.
అవును.
అదే ముహూర్తానికి నాకు ఉషకే పెళ్లి చేసేస్తే అంటే మీ ఇద్దరు కలిశారన్న వార్త జనానికి తెలియాలంటే ఇదే మంచి అకేషన్ కదండి.
ఐడియా చాలా బాగుంది, కానీ పెళ్లి పీటల మీద నీకు బదులు నీ తమ్ముడు కూర్చుంటాడు.
అదేంటి మామయ్య, పెళ్లి చేస్తానది నాకు ఉషకే కదా.
కానీ ఉష ప్రేమించింది మీ తమ్ముడయ్యా.
అమ్మ నా కొడకలా.
అన్నా అన్న, మొన్న ఫంక్షన్ జరిగినప్పుడు వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిసింది. నా కాబోయే అల్లుడు మీ కుటుంబం నుంచి రావాలనుకున్నాను. అది మీ తమ్ముడే అయినప్పుడు అంతకంటే గొప్ప ఉంటది. ఆలోచించు ఒక్కసారి.
మీరు మనిషి కాదు మామయ్య, దేవుడు. రేపు నుంచి మీకే పూజ చేసి ఆరతి కూడా ఇస్తాను. అర్జెంటుకి వెళ్ళి రంగబాబుని కలవాలి. రంగబాబు, రంగబాబు, ఒరేయ్ రంగబాబు గారు ఎక్కడా? ఆ సైకిల్ ఏంట్రా సిరిసిరి మూల జయప్రదలాగా?
మా అయ్యగారు ఈ రోజు మాట్లాడకూడదని పనిష్మెంట్ ఇచ్చారు.
ఇప్పుడు నువ్వు చేసింది ఏంట్రా ఎదవా? రంగబాబు గారు ఎక్కడా?
తెలియదండి.
నువ్వు మాట్లాడకుండా ఉంటే బెటరా. ఎలా
చిట్టి, చిట్రాజు,
ఎక్కడి నుంచి పిలుస్తున్నాడు వీడు? కానీ వాయిస్ ఆడది కదే.
చిట్టి.
ఒరే శ్రీనివాసు, నువ్వేంట్రా అమెరికాలో ఉండవలసిన జైలర్ గడి ఇంట్లో ఉన్నావు? ఇదేంట్రా కదిలో పెట్టి తాళం కూడా వేశారు? కొంపదీసి ఇండియా వచ్చి దొంగ మారిపోయి.
జరిగింది ఏంటంటే,
అమ్మని, నీలా పొడుగ్గున్న వాళ్ళందరూ తెంగరోళ్ళు అనుకున్నా, వీడు కాదన్నమాట. అంటే ఈ పికాసగాడు వీడు ఫ్రెండ్స్ అన్నమాట.
అరే వయసులో పెద్దాడైనా మా ఇద్దరం కలిసి చదువుకున్నాం. ఎన్నోసార్లు ఎగ్జామ్స్లో కూడా నీకు హెల్ప్ చేశాను.
అందుకే కదా అన్నిసార్లు ఫెయిల్ అయ్యాను. కంటిన్యూ.
ఫైనాన్షియల్గా కూడా ఆదుకున్నాను. ఈసారి నువ్వు నన్ను ఆదుకోరా ప్లీజ్.
నిన్ను ఆదుకుంటేనే కదరా ఆ రంగబాబు గారితో ఆడుకోగలను. కానీ మన ఇద్దరం ఫ్రెండ్స్ అన్న సంగతి ఆడి తెలియకూడదు.
వాడితో మాట్లాడేంట్రా?
<laughs> నీ గురించి మొత్తం చెప్పేశాడు.
ఏం చెప్పాడు?
ఏం చెప్పాడో సరిగా అర్థం లేదు, కానీ నీ విషయంలో మట్టుకు వాడికి హెల్ప్ చేయమన్నాడు.
నువ్వేమన్నావు? ఇలా నవ్వుతావేంట్రా?
<laughs> అలా నవ్వు ఊరుకున్నాను.
మంచి పని చేసావు. అవును, నువ్వేంటి ఫోన్ కూడా చేయకుండా వచ్చేసావు?
నిన్ను చూసిపోదామని.
చూసావు కదా, ఎవరో పిలుస్తున్నారు, వస్తాను.
చూస్తానురా. నువ్వు వచ్చావా?
బావా.
ఏమండి?
సెల్ ఫోన్ కన్నా సిగ్నల్స్ అక్కడక్కడ ఉండవు, కానీ మీరు ఎక్కడ పడితే అక్కడికి వచ్చేస్తున్నారు.
మా నెట్వర్క్ అలా ఉంటుంది బావా.
ఒరే, ఇక మన మధ్యలో నెట్వర్క్ ఉండదురా, ఓన్లీ ప్యాచ్ వర్కే.
ఏ నాతో కాపురం చేయాలని డిసైడ్ అయిపోయారా?
నీ గురించి తెలిసిన ఎదవాడు కాపురం చేయడు. మన విడాకులు తీసుకోవడానికి డిసైడ్ అయిపో.
నాకేదైనా పర్లేదు, నా డబ్బులు నాకు ఇచ్చేయ్.
నాకు అమెరికా ఫ్రెండ్ కలిశాడు, రేపు అడిగి 25 లక్షలు ఇచ్చేస్తాను. వెళ్ళా.
చూస్తాను, రారా తమ్ముడు.
రా అని పిలుస్తుంది కదరా, తలుపులంలో మేకలు కోసి వాళ్ళు అలా వెళ్ళిపోతామే. ఎలా వీళ్ళని అక్కా తమ్ముళ్ళు అంటారు కానీ ఒకరికొకరు పోలుకులుండవు. అది వినట్లో పిచ్చుకోతి, ఈడు చీకట్లో దున్నపోతు. వస్తున్నాడు రా, ఏడుపు మొదలెట్టినా
వస్తున్నాడు. హ్యాపీగా మొదలెట్టు.
నా పికాసోని ఎలాగైనా సరే బతికించండి డాక్టర్.
సారీ చిట్టిరాజు, నా చేతుల్లో ఏమీ లేదు.
నా చేతులు ఉన్నాయి కదా.
పికాసోని నేను బతికించలేనని చెబుతున్నా.
ఏ ఎందుకని?
ఎందుకంటే పికాసోకి ఎవరికీ రానటువంటి ఒక భయంకరమైన జబ్బు వచ్చింది.
ఏంటది?
మోటార్ సైక్లోపీడియా.
అయ్యో, ఎంత పని జరిగింది. వాడు నాకు తమ్ముడు కాకపోయినా తమ్ముడు నన్ను నాటకం ఆడినా ఉష ప్రేమించిందన్న ఒకే ఒక్క కారణానికి వాడికి పెళ్లి జరగాలనుకున్నా. రెండో ఎస్ఆర్సి ఎంత పని చేసింది.
ఏంటి చిట్టిరాజు, పికాసో మీ తమ్ముడు కాదా?
కాదు మావయ్య.
ఏంటి?
నన్ను క్షమించండి, స్వార్థంతో మీ రెండు కుటుంబాలు విడదీసినట్టే నేను తమ్ముడిని క్రియేట్ చేసుకున్నా. వాడికి ఇప్పుడు ఎక్స్పైరీ డేట్ అయిపోయిందని తెలిసి భరించలేకపోతున్నాను.
లే చిట్టిరాజు, కోటు పాడైపోతుంది.
కోటు నాదే కదరా.
నువ్వు మాత్రం ఏం చేస్తావు చిట్టిరాజు, ఆడి తలరా తలా ఉంది.
మార్చాలి డాక్టర్ గారు, లేకపోతే టీ షర్ట్లు వేసుకు తిరిగే వస్తా వైట్ షర్ట్లో తిరగవలసి వద్దే.
చిట్టిరాజు, నా కూతుర్ని నీలాంటి త్యాగశీలకి ఉత్తముడికి ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ అలాంటి చెత్తనాయాలకి ఇచ్చి చేయను. నిన్ను నన్ను నా కూతుర్ని మోసం చేసిన దొంగ నా కొడుకుని వదలు. ఎక్కడాడు?
మాయగారు మాయగారు, నేను ఉషా ఐమాక్స్ లో ఐరన్ మ్యాన్ సినిమాకి వెళ్ళాను తెలుసండి.
హీరో అచ్చం పికాసోలో ఉన్నాడు డాడీ.
అవును మాయగారు.
ఎవర్రా నీకు మాయ?
డాడీ.
మాయ నా కొడక, నువ్వు పికాసో?
అవును.
చిట్టిరాజు తమ్ముడు.
అవును మాయగారు.
చెత్త నా కొడక.
అనియా అదేంటన్నయ్యా అలా చూస్తారా చెప్పవే.
లాగేస్తాడురా. చెప్పాను కాబట్టి అక్కడ రియాక్షన్ అలాగే ఇచ్చాడు.
నువ్వు
మాయగారు మాయగారు.
మామయ్య గారు కొట్టకండి, వాడు ఒట్టి మనిషి కూడా కాదు, జబ్బు మనిషి. కొట్టి చంపే కన్నా వాడిని ప్రశాంతంగా చావనివ్వండి.
నువ్వు రావే.
పికాసో,
ఉషా
పికాసో గికాసో అన్నాడు, పేకసికి చంపేస్తాడు.
ఉషా ఉషా
ఉషా లేదు, త్రిష లేదు, పో బయటికి.
డాడీ.
తమ్ముడు పద, మన ఇంటికి వెళ్ళిపోదాం. చూసాగా ఆ పుట్టాడు ఎంత వైలెంటో. నడు. ఏరా, ఈ చిట్టిరాజునే మోసం చేస్తావా? మళ్ళీ ఊళ్ళో కనపడ్డావంటే తప్పుడు కేసులు ఇరికించి ఉరేం చేస్తాను ఎదావా.
నాకు 10 మంది పిల్లలు కావాలి.
10 మందా? My God, అంతమంది పిల్లలుంటే ఇల్లు డిస్కోతేకే.
అయితే కంపెనీకి నేను కూడా ఇంట్లోనే ఉంటాను.
మరి ఆఫీస్?
మన ఆఫీసే కదా, అన్ని ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తాను.
ఓ అయితే ఓకే.
ఈ హార్న్ ఎక్కడ విన్నట్టుంది, ఎక్కడ?
ఏంటండి ఆట వచ్చినట్టు సడన్ గా ఎలా దిగిపోయారు? మీ అబ్బాయి జాతకం తెలుసు కదా.
జాతకమా?
అదేనండి, జాతకం ప్రకారం మీరు మీ అబ్బాయి పెళ్లి చూస్తే మలేరియా వచ్చి చచ్చిపోతారంట కదా.
అలా చెప్పాడా?
కొంచెం వాణ్ణి పిలుస్తారా?
అల్లుడు గారు, ఓ పాలు ఇలా బయటికి రండి.
బాగున్నారండి?
నువ్వెలా ఉన్నావురా?
ఇప్పటి వరకు బానే ఉన్నాను. మిమ్మల్ని మమ్మీని చూడగానే కొంచెం కంగారు.
మమ్మీని నన్ను చూడగానే నువ్వు నా కొడుకు అంటరా?
కొడుకుని పట్టుకుని కొడుకు కాదంటాడేంటి అటకారంగా?
ఆపండి. మిమ్మల్ని మోసం చేసి మీ ఆస్తంతా కాజేయాలనుకుంటున్న వీడు నా కొడుకు కాదు. నెల జీతానికి మా దగ్గర పనిచేస్తున్న డ్రైవర్.
ఆయన చెప్పింది నిజమేనా?
అవునండి, నేను వీళ్ళ అబ్బాయిని కాదు, డ్రైవర్ని. నేను వీళ్ళ అబ్బాయిలా నటించింది మీ మనీ కోసం కాదు, మీ అమ్మాయి మణిమాల కోసం. నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. కాదనకండి, మీ అమ్మాయిని సొంత కారులో బాగా చూసుకుంటాను.
డాడీ, రంగబాబు చాలా మంచోడు.
సమయానికి చిట్టిరాజు గారు ఫోన్ చేయబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత గోడ జరిగిపోయి ఉండేదో.
చిట్టిరాజా?
అవునరా, నేనే. ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గడివి, నీకే నీ తెలివితేటలుంటే క్రిమినల్ లాయర్ని నాకే నీ తెలివితేటలు ఉండాలరా.
చిట్రాజు, మా చిన్నారి సీను బాబేడి?
అదిగో చూసుకోండి, డైటింగ్ చేస్తున్న నాటుకోళ్ళకి ఎలా అయిపోయాడు.
మమ్మీ, డాడీ,
తండ్రి, శ్రీనివాసు
ఏం తినట్లేదా కన్నా?
ఏం పెట్టట్లేదు మమ్మీ, పనిష్మెంట్ మీద పనిష్మెంట్
వెరీ వెరీ సారీ అల్లుడు గారు, మీరే డ్రైవర్ అనుకుని మిమ్మల్ని చాలా కష్టపెట్టాను. దీని పనిష్మెంట్ గా మీ కాలు గడి కన్యాదానం చేస్తానే.
మరి ఆడనేం చేస్తారు?
అరే ఎవర్రా అక్కడ?
నువ్వేం టెన్షన్ పడకు. ఏదో వచ్చి నేను లేపుకెళ్ళిపోతాను.
ఏంట్రా అంత కంగారు వస్తున్నావు?
ఆ చిట్టిరాజు గాడు మొన్న నిన్ను కిందకు దోసి నీ కాలు ఎరుకొట్టాడు. ఈ రోజు నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటించాడు.
చిట్టిరాజు గాడిని
ఆడి గురించి తర్వాత ఆలోచించొచ్చు. అవతల పెళ్లిళ్ళు జరిగిపోయేలా ఉన్నాయి, నాకు బాగా టెన్షన్ వచ్చేస్తుంది.
నాకు కూడా టెన్షన్ గా ఉంది. ఇప్పుడు ఏం చేద్దాంరా?
మరి మగధీర సినిమాలో రామ్ చరణ్ రేంజ్ లో కాకపోయినా మన రేంజ్ కి ఏదో చేసి మన లవర్స్ పెళ్లిళ్ళు చేసుకోవాలరా.
బాగా చెప్పేవరా.
ఏంట్రా మంచినీళ్ళు కావాలా? డన్.
మీరెన్ని చెప్పినా సరే నేను శ్రీనివాసుని చేసుకోను, చేసుకోను, చేసుకోను.
డ్రైవర్ గారిని చేసుకుని ఏం సుఖపడతావే?
ఆయన నెలకి 8,000 సంపాదిస్తాడు. మేము ఆనందంగా బతకడానికి ఆ డబ్బు చాలు.
అప్పుడే సంసారానికి బడ్జెట్ కూడా వేసుకున్నావన్నమాట. హుస్సేన్ సాగర్ లో బుద్ధులా నుంచుని చూస్తారేంటండి? మాట్లాడరే.
మీ నాన్న ప్రెస్టేజ్ కోసం ప్రాణాలు ఇచ్చే మనిషి. నా మాటిని నువ్వు శ్రీనివాసుని పెళ్లి చేసుకో. ఏంటి బెదిరిస్తున్నాను అనుకుంటున్నావా? అబ్బే, తండ్రిగా బతిమాలుకుంటున్నాను అంతే.
కూతురుగా నేను కూడా మీకు మాట చెప్తున్నాను వినండి.
పెళ్ళంటూ చేసుకుంటే రంగబాబునే చేసుకుంటాను. That's it.
నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగదు.
జరగకపోతే నా ప్రాణాలు పోతాయి.
చదువుకుంది కదా, కొత్త పెట్టి చేస్తాంది చూడు. నా సర్వీస్ లో నీలాంటి మొండోళ్ళు చాలా మంది లైన్ లో పెట్టాను. నువ్వు శ్రీనివాసులే పెళ్లి చేసుకుంటున్నావు.
మీ అమ్మాయిని కూడా తీసుకొస్తే బాగుండేది మేల్కోటే గారు.
పరీక్షలు ఉన్నాయని రాలేదండి.
రక్త పరీక్షలా అండి?
కాదండి, కాలేజ్ పరీక్షలు.
ఓహో.
అన్నపూర్ణమ్మ సంతోష్ గడేనండి.
సంతోష్ గాడు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళాడు. అన్నపూర్ణ ఏమో ప్రెగ్నెంట్, అందుకే రాలేదు.
ఓహో.
వాళ్ళ పిల్లల గురించి బాగా అడిగారండి.
ఆయన అడిగింది పిల్లల గురించి కాదు, ఆయన కుక్క పిల్లల గురించి.
మరి
నమస్కారం అండి. మీకు కదా నమస్కారం.
అదేంటి తెల్లబొట్టు పెట్టుకున్నావు, బుగ్గ నల్లది కదా పెట్టుకోవాలి.
నేను నలుపు కదా కనపడదని.
మరి ఎర్రబొట్టు ఎందుకు పెట్టుకున్నావు?
అది మీకు కనపడుతుంది కదా.
Hi uncle.
మా అల్లుడు గారికి పెళ్లి కాలం వచ్చేసింది.
మా అల్లుడికి ఆల్రెడీ పెళ్లి అయిపోయిన కాలం వచ్చింది.
మరి రాదండి సెకండ్ మ్యారేజ్ అయితే.
ఏంటంటున్నావు?
అదేనండి, ఆ రంగబాబు వచ్చేసాడేమో చాలా టెన్షన్ గా ఉంది.
నువ్వేం టెన్షన్ పడక చిట్రాజు, బయట సెక్యూరిటీ కోసం జనాలు అరేంజ్ చేశారు.
లాస్ట్ టైం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఫైట్ మధ్యలోనే పారిపోవాల్సి వచ్చింది. సారీ.
ఫైట్ కి ముందే పారిపోతారా?
రంగబాబు గారిని ఫినిష్ చేసే వెళ్తాను. రేయ్ అమరీష్ పురి, ఆశీష్ విద్యార్థి, మీరు రైట్ వెళ్ళండి. రేయ్ ముఖేష్ ఋషి, ప్రకాష్ రాజ్, మీరు లెఫ్ట్ వెళ్ళండి. రేయ్ సోను సూద్, షియాజీ షిండే, మీరు బ్యాక్ కవర్ చేయండి.
మరి నువ్వు?
నాకు కొంచెం హెడేక్ గా ఉంది, నేను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి.
ఈ మాత్రం దానికి ఎక్కడ రావడం ఎందుకు, ఇంట్లోనే ఆడొచ్చు కదా.
ఫైట్ ఎవడు ఆర్గనైజ్ చేస్తాడు?
వీడు ఫైట్ చేయడానికి వచ్చిన వాళ్ళు లేడు, ఫుల్ మీద తిన్నాక వచ్చిన వాళ్ళు ఉన్నాడు.
మీరు కూడా వెళ్ళండి రా, వెళ్ళండి. రంగబాబు గారు వస్తే వెంటనే మెసేజ్ చేయండి.
సెల్లో మాట్లాడుకోవచ్చు కదరా, ఈ వాకీ టాకీలు ఎందుకు?
ఎవడి సెల్లోనూ బ్యాలెన్స్ లేదు. దొరికినట్టున్నాడు. ఎలా రంగబాబు గారు కనిపించాడా?
ఈడే పెద్ద ఎదవలా ఉన్నాడు.
మీరు బయట ఏం చేస్తున్నారు? ముహూర్తం దగ్గర పడుతోంది, లోపలికి పదండి.
రే రంగబాబు సంగతి నేను చూసుకుంటా గానీ ముందు మీరు లోపల పదండి.
మమ్మీ, ఆ గ్రీన్ బార్డర్ శారీ కావాలి.
అది తలంబ్రాలప్పుడు కట్టుకుంది కానీ.
Thanks Manimala.
దేనికి?
నువ్వు మనసు మార్చుకుని నాతో పెళ్లికి రెడీ అవుతుంది.
నేను రెడీ అవుతుంది నిన్ను పెళ్లి చేసుకోవడానికి కాదు, రంగబాబుని పెళ్లి చేసుకోవడానికి.
What?
Yes, Rangababu వస్తాడు, నన్ను లేపుకుపోతాడు.
ఏంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావ్?
మీరున్న నాటి ఈ శ్రీనివాస్ ఎస్పీజీ సెక్యూరిటీ దాటుకుని వాడు ఒక్కడు కూడా లోపలికి వెళ్ళాడు.
లైఫ్ లో ఎన్నో ట్రాఫిక్ జామ్లు క్రాస్ చేశాడు. తొక్కలో దీని సెక్యూరిటీ ఓ లెక్క.
ఎలా వస్తాడో చూస్తాను.
చూడడానికి ఏం లేదు, ఆల్రెడీ ఎంటర్ అయి ఉంటాడు.
ఎవరి పకటాషగాళ్ళు?
పకటి వేషగాళ్ళు కాదండి, పవిత్రమైన సాధువుల్లో ఉన్నారు.
హరి ఓం.
జాన్ అబ్రహం ధూమ్.
తమరి పేరేటో?
నా పేరు స్వామి శర్వానంద, ఈయన మా గురువు గారు
స్వామి దేవానంద.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఈ పెళ్లి జరగదని చెప్పడానికి వచ్చాం.
పెళ్లి జరగదా? ఎవరు చెప్పాడు?
బాల్ ఆక్టోపస్ ఫుట్బాల్ మ్యాచ్ కోసం మా గురువు గారు జర్మనీ వెళ్ళినప్పుడు చెప్పింది. అమ్మ రంజిత, ఇది తాగి తాగి జబ్బలు నిప్పెడుతున్నాయి, కాస్త సేవలు మొదలెట్టమ్మా.
అలాగే స్వామి. స్వాహ.
ఆహా.
స్వాహ.
ఆహా.
స్వాహ.
మాహా.
నువ్వు తర్వాత సైతుగా నొక్కుతుగా నువ్వు ఉండమ్మా. స్వామీజీ ఈ పెళ్లి ఏ ప్రాబ్లం లేకుండా జరగాలంటే ఏం చేయాలండి?
భక్త, మీ లోపలికి వచ్చి హోమం చేయాలి.
భోజనం కూడా చేయొచ్చు కానీ ఈ శర్వానంద స్వామిని ఎక్కడ చూసినట్టుందే.
ఓం పురీం ధూమ్ త్రీ. ఇది సాక్షాత్ ఆ ఈశ్వరుడి విభూది.
విభూదా? మరి నాకు పాండ్స్ పౌడర్ వాసన వస్తుంది.
ఆ పౌడర్ దీంతోనే తయారు చేస్తారు భక్త.
ఓహో.
ఈ దేవానంద స్వామిని ఎక్కడో చూసినట్టుంది.
మాయా భక్త, నేనేదో మాయ ఆవహించింది.
అన్నాను మాయా అని పిలిచేవాడు.
బాస్, అమ్మా స్వామి సర్వానంద్ వచ్చారు, అందరికి విభూతిస్తున్నారు. మీకు కావాలా బాస్?
ఆడు బెల్లం పూలు తెచ్చినా నాకు వద్దు. ఎలా?
స్వామి వారికి హారతిద్దామని.
ఆశీస్సులు, ఆశీస్సులు.
అలాగే స్వామి.
ఎంత భక్తి, ఎంత భక్తి.
మాయ నా కొడక.
స్వామి
పరిగెట్టబెట్టి
గదిలేసేయండి రా.
బాస్, మీకు విషయం తెలుసా?
ఏంట్రా?
వచ్చింది స్వామి సర్వానంద కాదు, రంగబాబు.
పదవే.
మీరు
గుర్తు గజపతి అక్కడ కాదు, ఇక్కడ కోరుకో, గుర్తొస్తుంది.
తల పప్పు కట్టింది. ఎవరా మీరు?
నేను రా, మీ బొట్టం మీద విడిచిన తమ్ముడు దిల్ రాజు అన్నయ్య ఎంఎస్ రాజు బాబాయ్, కుందు రామరాజు గారి అల్లుడు కాకర్ల సుబ్బరాజు గారికి బామర్ది, భాస్కర్ రాజు గారి పెద్దబ్బాయి బంగారాజుని. అదేరా బెట్టింగ్ బంగారాజు అంటారు కదా.
అంత లాంగ్ లిస్ట్ మాకు ఎక్కడ గుర్తుంది చెప్పడం తప్ప.
గుర్తులేదండి మరి.
సర్లే మీరు లోపల రండి.
మీరు ఉండండి వెంకట గారు.
పోవాలంటే రెండు ముద్దలు తినేసి వెళ్ళిపోతారు. అయ్యి బాబా ఎలా కొట్టేటి
అంటే మాకు తిండి గతిలేక ఇక్కడికి వచ్చాం అనుకున్నావా ఏంటి? మా వంశ పారంపర్యంగా వస్తున్న 7 వారాల నగలు అమ్మాయికి చదివిద్దామని వచ్చాం. చెప్పంటే
ఇలా కొడితే వెళ్ళిపోతానంతే.
వయసేమో అంగలాగుంది, వయసేమో ఓళ్ళలాగుంది, ఏంటి అర్థం కావట్లేదు.
మా ఆవిడ డైలీ వుడ్వర్డ్స్ గ్రేప్ వాటర్ తాగుద్ది, నువ్వు కాపాడకే.
సర్లేండి, పెళ్లికి వచ్చిన వాళ్ళు బయట నిలబడిపోవడం బాగోలేదు, లోపలికి వెళ్దాం.
బాగా చెప్పారు, పదండి.
ఏ తరపు బంధువు అర్థం కావట్లేదే.
పరుపులు పరుపులు లోపలేసుకుందాం, లోపలికి రండి మీరా.
ఏమండి, మీకు కొంచెం కూడా బుద్ధి జ్ఞానం లేదు.
అదేంటది పెళ్లి పూట అలా తిట్టేస్తాం?
లేకపోతే ఏంటండి, ముసలోళ్ళు అంత దూరం నుంచి పెళ్లి చూడడానికి వస్తే నుంచోబెట్టి మాట్లాడతారా? పాపం చూడండి చెమటలు ఎలా కారిపోతున్నాయో. ఏమనుకోకండి, ఫ్యాన్ వేస్తాను.
త్వరగా వేసుకోమ్మా.
ఏమండి, మళ్ళీ వాళ్ళే.
Hello, Rajendra Nagar SI Hari speaking.
Sir sir, ఇక్కడ ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసేస్తున్నారు.
ఆ అమ్మాయి నీకేమవుద్ది?
నా కాబోయే భార్య. మీ లోపలికి వెళ్ళబోతుంటే మమ్మల్ని రౌడీలతో కొట్టిస్తున్నారు సార్.
కళ్యాణ మండపం అడ్రస్ చెప్తావా?
సవేరా కళ్యాణ మండపం సార్, హిమాయత్ సాగర్.
ఓకే, నేను చూసుకుంటాను.
ఒరే సీనిగా.
రే రంగబాబు, గట్సుంటే ఫేస్ టు ఫేస్ రారా.
ఈసారి పోలీస్ గెటప్లో వస్తున్నాను రా, వచ్చి మణిమా లేపుకెళ్ళిపోతాను.
డాడీ, ఆ రంగబాబు గారు పోలీస్ గెటప్ లో వస్తున్నాడు.
రాని రాని, ఈసారి గజపతి పవర్ ఏంటో చూపిస్తా.
అడుగో అడు వచ్చేస్తున్నాడు.
పెళ్లి కూతురు కదా ఎక్కడ?
పెళ్లి కూతురు కావాలరా నీకు?
ఏంట్రా అలా చూస్తావు, పీకుతావా?
పీకుతాను రా. మళ్ళీ ఏరియాలో కనబడ్డారంటే పీకలు కొరికేస్తాను.
ఈసారి జనాలు పోగు చేసుకొచ్చాడు రోయ్. వాళ్ళు మనం తేలిపోతారు రండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.